Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈ వీడియోలో మీకు గొలుసు కుట్టు చూపిస్తున్నాను. గొలుసు కుట్టు ఎందుకు చూపిస్తున్నారు మళ్ళీ అని మీకు డౌట్ రావచ్చు. ఏమీ లేదు సిస్టర్, కొంతమంది సిస్టర్స్ నన్ను అడిగారు గొలుసు కుట్టు ఎలా కుట్టాలి, అలాగే కింద నుంచి దారం ఎలా తిప్పాలి, అసలు కింద ఎలాగ కుడతారు అని నన్ను అడుగుతున్నారు. వీడియోస్ పెట్టాం కానీ మళ్ళీ పెట్టమన్నారు కాబట్టి మీ అందరి కోసం మళ్ళీ వీడియో అయితే చేసేసాను. మరి వీడియో అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి మీకోసం వీడియో చేసినప్పుడు ఏం చేయాలి, మీరు ఒక లైక్ అయితే చేసుకోవాలి కదా. ముందుగా ఫటాఫట్గా ఒక లైక్ అయితే చేసేసుకోండి. ఏం లేదు సిస్టర్, నీడిల్ క్రిందకి దించుతాము, దారం మనం ఇలా దారం పట్టుకుంటాం కదా, నేను చూపిస్తున్నాను చూసా, ఇలా 2 ఫింగర్స్తో దారం పట్టుకుంటాం కదా. ఆ నీడిల్ క్రిందకి దించినప్పుడు ఇలా నీడిల్కి ఇలా మెలికి వేసుకోవాలి. ఓకేనా? నేను స్లోగానే చూపిస్తున్నాను చూడండి. నీడిల్ క్రిందకి దించినప్పుడు ఆ దారానికి జస్ట్ ఇలా అందించాలి. మీరు నీడిల్ తిప్పుకున్నా పర్వాలేదు, దారం తిప్పినా పర్వాలేదు. కాకపోతే మీకు ఫస్ట్లో ఏంటంటే ఏదో ఒకటే, అంటే హ్యాండ్ మూమెంట్ అనేది హ్యాండ్ కానీ నీడిల్ కానీ ఏదో ఒకటే వస్తుంది. మీరు కుట్టడం అంటే కుడుతూ ఉన్నారనుకో, అప్పుడు ఆటోమేటిక్గా నీడిల్ అండ్ దారం హ్యాండ్ రెండు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఓకేనా? ఫస్ట్లో కొంచెం మీకేంటంటే ఏదన్నది తెలియక, దారము నీడిల్కి అందించడం రాక అది ఎక్కడుందో నెతుక్కోవాల్సి వస్తుంది. అంటే హ్యాండ్కి ఇలా తిప్పుతాము కానీ నీడిల్ దొరకదు, నీడిల్ తిప్పుతాము, ఈ దారం ఎక్కడుందో నీడిల్కి దొరకదు. అది ఏంటంటే ఏదో ఒకటి తిప్పడం ఫస్ట్ అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా మీరు కుడుతూ ఉంటే వచ్చేస్తుంది. ఒక 2-3 డేస్ మీరు ఇబ్బంది పడాలి, ఏం లేదు. గొలుసు కుట్టు కుట్టడం మీకు వచ్చేసిందంటే మగ్గం వర్క్ వచ్చేసినట్టే. ఒక 2-3 డేస్ మీరు కష్టపడి వర్క్ గొలుసు కుట్టు నేర్చుకున్నారనుకో మీకు వచ్చేస్తుంది, ఈజీగా ఉంటుంది. అర్థమైంది కదా సిస్టర్? చూడండి కింద ఎలాగైతే తిప్పుతున్నానో అలాగే మీరు కూడా తిప్పండి, వస్తుంది. ఒక 2 డేస్ 3 డేస్ కొంచెం శ్రద్ధ పెట్టి నేర్చుకుని కొంచెం టైం కేటాయించుకున్నారనుకో, ఒక 1 అవర్ 2 అవర్స్ ఫస్ట్లో కొంచెం ఎక్కువ టైం పట్టాలి, తర్వాత తర్వాత మీకు స్పీడ్ వస్తుంది కాబట్టి అంత టైం ఏం పట్టదనమాట. ఇలాగైతే చేసుకోవాలి. ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Thank you sister, మీరు నాకు మంచి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. ఏమన్నారంటే సిస్టర్, ఈ మధ్యన నా వీడియోస్ చూసి ఆవిడ ఇంట్లో కూర్చొని వర్క్ అయితే నేర్చుకుంటుందంట, నేను చెప్పేది చాలా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు 5th class వరకు చూసేసారంట, నెక్స్ట్ 6th class దగ్గర ఉన్నారంట. ఇప్పుడు దాకా వీడియోస్ అన్నీ చూశాను, చక్కగా నేర్చుకున్నాను అంటున్నారు. Thank you sister, thank you so much. మీరు అలాగే చక్కగా నేర్చుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను తప్పకుండా చెప్తాను. కామెంట్ రూపంలోనే కాకుండా ఇలాగ క్లాస్ ఏదైనా చెప్పినప్పుడు నేను అయితే చెప్పేస్తాను. మీరు ఎలాగో మమ్మల్ని రెగ్యులర్గా ఫాలో అవుతారు కాబట్టి, వీడియోస్ చూస్తారు కాబట్టి అలాగే చూసి అయితే తెలుసుకోండి. ఓకేనా? చక్కగా ఇలాగ గొలుసు కుట్టు అయితే వేసుకోవాలి. తప్పకుండా మరి లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. Thank you friends, thank you so much. Bye friends.